Hi friends, welcome to the live. నేను మీ Paramesh. Welcome to Discover India Farms. ఎవరైతే కొత్తగా ఈ ఛానల్లోకి వచ్చారో ఒక చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ do like. Already పాత వాళ్ళు కూడా ఎవరన్నా మన వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళు కూడా ఒక లైక్ అనేది చేయండి. ఈరోజు వీడియో వచ్చేసేసి ఏంటంటే లైవ్ ఏం చేస్తున్నా అంటే, నేను రేపు క్రోసూరు సంతలో తీసిన బర్రెల వీడియో అనేది 2 పార్ట్స్గా ఉందన్నమాట. దాన్ని రేపు ఒకటి, ఎల్లుండి ఒకటి పెడితే, లేదంటే 2 రోజులు గ్యాప్ ఇచ్చి ఎల్లుండి దీని తర్వాత మళ్ళీ ఇంకో వీడియో అనేది పెడతాను. 2 పార్ట్స్ అంటే 2 వీడియోస్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఆల్రెడీ ఎద్దులు కోడిదోళ్ళు ఆవుదోళ్ళు ఆవులు వాటికి సంబంధించిన 2 వీడియోలు వచ్చింది. ఫస్ట్ వీడియో బాగా లాంగ్, చిన్న వీడియో బాగా షార్ట్ వీడియో. అలా అని లాంగ్ వీడియోస్లోనే అది అప్లోడ్ చేసాను. ఎందుకంటే ఎవరన్నా చూస్తే ఇలాగ దున్నుకోవడానికి టెస్టింగ్ కూడా ఉందని తెలిసిద్ది, అందుకని అలా పెట్టాను అనమాట. మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. హాయ్ తమ్ముడు, అన్నం తిన్నావా తమ్ముడు? హాయ్ అక్క, తిన్నానక్క. మీరు తిన్నారా? ఏం చేస్తారక్క? నిద్ర రావట్లేదా? పనుకున్నారా మరి లేదా? నిద్ర అప్పుడే పడుతుందా లేదు? 10 అయింది. నాకైతే నిద్ర వస్తుంది కానీ కొంచెంసేపు లైవ్ పెట్టి ఇంక నిద్ర పనుకుందామని లైవ్ పెట్టాను. ఇప్పుడు దాకా ఏంటంటే సీరియల్ చూసేవాళ్ళు సీరియల్ చూస్తారు, సినిమాలు చూసేవాళ్ళు చూస్తారు. మళ్ళీ పనులు బయటకు బజార్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ అలాగా 9:00కల్లా వస్తారు కదా, ఒక అరగంట పాటు లేదంటే ఒక గంట పాటు ఫోన్ పట్టుకొని చూస్తారు కాబట్టి లైవ్ చేస్తున్నా. తిన్నాను తమ్ముడు, ఓకే అక్క. ఇంకా ఈ టైం అప్పుడు చూస్తారు కాబట్టి అందుకని పెట్టా. ఆల్రెడీ తొందరగా నిద్రపోయే వాళ్ళకైతే కష్టమే చూడటం, తర్వాత అయినా పొద్దున్నే అయినా చూడండి, లేచినాక పనులన్నీ అయిపోయినా ఖాళీ టైంలో చూడండి. కుక్కలకి అన్నం వండుతున్నా తమ్ముడు, లేదేమి రోజు అన్నం వండుతున్నావు అక్క? కుక్కలకి రోజు పెడతావా? షేక్ ఆయేషా హాయ్ అమ్మ, hi hi Ayesha, welcome to the live. ఇంకా నిద్రపోలేదట్టున్నావు, అందుకే లైవ్కి వచ్చావు. Thank you so much. Like ఇచ్చిన thank you Ayesha. Chitti Nellore hi అన్న, హాయ్ సిస్టర్, హాయ్ హాయ్ అమ్మ, thank you లైవ్లోకి వచ్చినందుకు. లైక్ చేయకపోతే లైక్ చెయ్యి. తిన్నావమ్మా ఆయిషా? తిన్నావా చిట్టి? తిన్నావా జనితక్క? తిన్నావా అక్క? ఓకే తిన్నాను తమ్ముడు అని పెట్టావు. ఓకే అక్క, thank you so much like ఇచ్చిన ప్రతి ఒక్కరికి. Second like Ayesha, thank you, thank you Ayesha.
Thank you. Thank you. తిన్నారా? తిన్నానమ్మా చిట్టి. నేను ఆల్రెడీ తిన్నాను. తిని లైవ్ పెట్టాను అనమాట. అది సెకండ్ లైక్ నా ఓకే. ఎవరో ఒకరు కొట్టారులే కానీ 3 లైక్స్ వచ్చినాయి. రోజు వండుతా తమ్ముడు. అవునా అక్క? వెరీ గుడ్ అక్క. కుక్కలకు అన్నం పెడితే ఏంటంటే అవి విశ్వాసంగా ఉంటాయి అన్నమాట. మనిషికి పెడితే వాళ్ళ బుద్ధి ఎప్పుడైనా బయట పెడతాడు, ఎప్పుడైనా చూపిస్తాడు. కానీ ఒక కుక్కకు అన్నం పెడితే దాని ప్రాణం మీదకి వచ్చినా కానీ దాని ప్రాణమైనా వదిలేసిద్ది, కానీ యజమాని మటుకు ఏం కానీయకుండా చూసుకునిద్ది. అలాంటి కుక్కలు, విశ్వాసం గల కుక్కలు చాలా ఉంటాయి అన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ, ఎవరైనా కొట్లాట్లకి గొడవలకు వచ్చినా ఏంటంటే అది ఎదుట నిలబడిద్ది అనమాట. అది ధైర్యం మనకి. అడవిలో ఉంటాం కదా తమ్ముడు, అందుకు కుక్కలు పెంచుకుంటా. ఓకే ఓకే. అవునక్క. అంతేలే అక్క, ఉండాలి. అడవిలో అంటే మీ విలేజ్ సపరేట్ అక్క, మీ ఊళ్ళో కాదా? మీ చుట్టుపక్కల ఇల్లే ఉండవా? ఒకటేనా ఇల్లు మీ ఇది మటుకే? తోటలో ఏమన్నా వేసారా సైడు అన్నట్టు అడుగుతున్నాను అక్క. అంటే పొలంలోనే వేసేవా లేదంటే అడవిలో అంటున్నావు కదా, దానికి వివరంగా చెప్పక్క ఏందో. నేనైతే ఖచ్చితంగా చెబుతాను, మీకు రిప్లై ఇస్తాను. Thank you friends, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Support ఇస్తున్నందుకు thank you friends. లేవు తమ్ముడు, మేము పొలంలోనే ఉన్నాము. Thank you friends లైవ్లోకి వచ్చిన thank you. ఊళ్ళో ఇల్లు ఉంది, రోడ్లు పొలంలో ఉంటాయి, పొలంలోనే కట్టేసేది. నైటు పగలు ఇక్కడే ఉంటాం మేము, కానీ అన్నం తిని ఇంటికాడ పొలంలో ఉంటాయి, పొలంలోనే కట్టేసేది.
నైటు పగలు ఇక్కడే ఉంటాం మేము. కానీ అన్నం తిని ఇంటికాడ వస్తాం. ఓకే అక్క, thank you like పెట్టినందుకు, కామెంట్ పెట్టినందుకు thank you so much అక్క. ఇంకా మాట్లాడుకుందాం, కొత్తగా వచ్చిన వాళ్ళు మాట్లాడుకుందాం, చెప్పండి ఏంది సంగతి చెప్పాలి ఫ్రెండ్స్, చెప్పండి. ఉంటాయి తమ్ముడు, పొలంలోనే ఉంటాయి తమ్ముడు. ఓకే, thank you అక్క. ఇంకా ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఇంకా ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. కొత్తగా ఎవరైతే వచ్చారో స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే ఏంటంటే నాకు బూస్టప్ అనేది ఉంటుంది. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాము. ఇవాళ అయితే తొందరగా లైవ్ ముగిస్తానన్నమాట. ఎందుకంటే కొంచెం వర్క్ ఉండి కొంచెం అలసిపోయాను ఇవాళ. నాకు పర్సనల్ వర్క్ ఒకటి ఉంది, వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చి వెళ్ళొచ్చాను. మళ్ళీ మీకు ఆ ట్విస్ట్ అనేది రేపు తెలిసిద్ది, షార్ట్ వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే టైటిల్ అదేం కాదు కాబట్టి రేపు అలాగా చెబుతాను అన్నమాట. ఓకేనా? గుడ్ నైట్ తమ్ముడు, బాయ్ బాయ్ అక్క, గుడ్ నైట్. ఇవాళ కథ వచ్చేసేసి ఒక పిచ్చుకుంది, ఒక గద్ద ఉంది. పిచ్చుకేమో పురుగులు తినిద్ది, గద్దేమో పురుగులు లైక్ చేయదన్నమాట. అది పోయి చేపలు పట్టుకోవడానికి ట్రై చేసి చేపలు పట్టుకొని తీసుకెళ్ళి చాలా ఎత్తైన కొండపైన ఒక చెట్టు ఉంది. అంటే ఇంకా ఇంకా చాలా చెట్లు ఉన్నాయి ఇలా, కాకపోతే ఒక చెట్టు దాని మీద ఏమైందంటే కూర్చొని తీసుకెళ్ళింది తినేది అనమాట. గద్ద. గద్దకు అంత పవర్ఫుల్ ఉండదు. అది ఫ్రెండ్స్, మరి మాట్లాడుకుందాము, కామెంట్ చేయండి, ఇంకా చెప్పండి ఫ్రెండ్స్.
ఎత్తైన ప్లేస్లో ఉండటం వల్ల అది పిల్లల్ని బాగా బతికించుకుందనమాట. ఆ తర్వాత ఇంకా బాగా బతికించుకొని అది వాటికి ఎత్తు ఎగరటం కూడా నేర్పించింది, రెక్కలు చాపి అలాగా. అదే పొట్టి మేకలు మేకలు అనుకోండి అలాగ ఉన్నాయి. అవి మటుకి బాగానే పెరుగుతూ బాగానే ఉంటాయి అన్నమాట. అది ఫ్రెండ్స్ మరి ఉంటాను, నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఎత్తైన ప్లేస్లో తినేది. ఆ పిచ్చుక మట్టికి గద్ద మట్టికి అలా చేసేది. పిచ్చుక మట్టికి ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. తినటానికి కూడా ఇబ్బంది, ఏదో పురుగులు చిన్న చిన్న పట్టుకొని తినేది. కానీ గద్దకు అలా కాదు, చాలా రకాలు చాలా వండి పెట్టి చాలా అంటే చాలా ఉండేది అనమాట. అంటే బాగా చూసుకునేది అనమాట పిల్లల్ని. ఇంకా అలాగ ఫ్రెండ్స్ బాగా చూసుకోవటం వల్ల అవి బాగా పెరిగి బాగుంది. ఇది బాగా చూసుకోకపోవటం వల్ల సన్నగా కొంచెం బలహీనం ఉన్నా బలం ఉందిగా, కానీ ఏదో ఒకటి తింటున్నారు, బలం ఉంది. కాకపోతే అనుకున్న కంపెనీ అనేది సరిగా లేకపోవటం వల్ల ఇది గురించి మరి గద్ద మటుకి ఎత్తైన ప్లేసుల్లో దీని పిల్లల్ని కూడా బతికించుకొని పిల్లలకు కూడా ఆహారం అనేది పెట్టేది. పిచ్చుకొచ్చేసేసేమో కింద కొమ్మల పైన, చెట్ల పైన ఉన్న కొమ్మల పైన అలాగ అలాగ అనమాట. కొంతమంది ఏంటంటే దాన్ని లేపేసి పోగొడతారు, లేతలో కాదు కోసుకునేది. అది ఫ్రెండ్స్ మరి ఇంకా లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం రాండి. సరే ఇంక అట్లయితే మరి ఎత్తైన ప్లేస్ తినటం వల్ల అది కూడా బాగా రెక్కలు చాపి ఎగరటం అనేది నేర్చుకుంది. పిచ్చుక మట్టికి ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. పిల్లల్ని ఇంకా అట్ట పెంచి ఏదో ఇంకా పెంచేదాకా పెంచి ఇంకా తర్వాత వదిలేసింది అనమాట. గద్దలు కూడా కొంచెం విడిగా గుంపులు ట్రై చేస్తాయి కానీ గద్దల్లో ఎలా ఉండేది తెలియదు కాబట్టి మనకి అందుకని ఏదో ఊహించుకొని చెప్పాను. కానీ వెళ్ళి అలా చేయటం మటుకు దేవుడు ఖచ్చితంగా ముమ్మాటి తప్పే. వీళ్ళు తప్పుడు అంటే ఎలాగంటే ఇప్పుడు ఖచ్చితంగా ఒకటే చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే గద్దలా బతకాలి. అంటే గద్ద ఎలా అయితే ఎత్తుకుపోయి ఎవరికి సమాధానం చెప్పకుండా ఎలా అయితే చేసేదో, మనం ఏంటంటే ఓ అంత ఎత్తు తీసుకెళ్తే అంటుంది అని అలా అనమాట. మనం ఎప్పుడైనా ఏదైనా అంతే చేయాలి. ఏదైనా ఒక ఏం పెట్టుకుంటే గద్దలాగా అంటే దాని పిల్లల్ని ఎలా అయితే కాపాడుకుందో మనం అలాగా చేసుకోవాలన్నమాట. గుడ్ నైట్ తమ్ముడు, గుడ్ నైట్ జయంతక్క.
Sweet dreams, thank you so much లైవ్లోకి వచ్చినందుకు thank you అక్క. ఇంకా అలాగనమాట బతికించుకుంది. పిచ్చుకలు ఏంటంటే తడిసి గిడిసి నీళ్ళలో పడి ఇంకా అలా వానలకి ఎండలకి అన్నిటికీ తట్టుకొని నిలబడేది. ఎంత చెట్టు అయినా ఎండ మట్టికి రాదు కదా, అందుకని సోలో బతుకు అన్నట్టు ఇంకా దాని బతుకు ఇంకా అలా అయిపోయింది. పిచ్చుకలకు బతికినన్ని బతికినాయి, పోయినన్ని పోయినాయి. కానీ గద్ద అలా కాదు, ప్రతి పిల్లని కంటికి రెప్పలాగా చూసుకొని బాగా కాపాడింది అనమాట. అది ఫ్రెండ్స్. ఇంకా హాయ్ రోజక్క, హాయ్ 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 దండా రోజక్క, హాయ్ అక్క, thank you లైవ్లోకి వచ్చినందుకు, లైక్ చేసినందుకు thank you so much. అలాగా నేనైతే ఇంకా లైవ్ ఆపేద్దాం అనుకుంటున్నాను, అందుకని లైవ్ స్టార్ట్ చేసినామంటే ఇంకా స్టోరీ అనేది మొదలుపెట్టి చదువుతున్నాను. ఎవరైనా విననోళ్ళు ఉంటే లైవ్ ఆపేసినామంటే మళ్ళీ ఒకసారి పెట్టుకొని వినండి సరిపోయింది. నాకేంటంటే నిద్ర వచ్చి ఇంకా ఏదో ఇంకా అలాగా మాటలు అనేది వెళ్తున్నాయి, కానీ మైండ్ పెట్టి అనేది కొన్ని కొన్ని చోట్ల మైండ్ పెట్టి చెబుతూ ఉంటే నిద్ర టక్కుమని అలాగ అన్నప్పుడు ఆ ప్లేస్లో నేను అనుకున్న మాటలు రాకుండా వేరే అలా కూడా వస్తాయి అన్నమాట. అందుకని కొంచెం సేపు యాక్టివ్లో ఉండి ఒక 2-5 నిమిషాలు లైవ్ చేసేసి ఇంకా ఆపేసేస్తా. గుడ్ నైట్ అక్క, గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, చెప్పాలి. ఇంకా గద్ద అలా ఇంకా ఎగిరిపోయి అలా దీన్ని పిల్లల్ని కూడా తీసుకెళ్ళేది. ఒక చోట ఏదన్నా ఇబ్బంది అయితే ఇంకో చోటకు అలా మార్చుకొని పిల్లల్ని మటుకు బాగా అసలు గద్దలంటేనే చాలా అలాగా ఇంకా రెడీ చేసి పెట్టి అంతా బాగా చూసుకునేది అన్నమాట. డబ్బులు ఉండటం వల్ల అది బెనిఫిట్. డబ్బులు లేని ఒక అతను వెళ్ళి సగం తిని పావు వంతు తిని మళ్ళీ పిల్లలకు కూడా ముప్పావు వంతు అలా పెట్టేది. అది గద్దగా పిల్లల పట్ల ఉన్న అనుభవం అది అనమాట. అంటే బంధం అనేది అలాగనమాట. మిమ్మల్ని బాగా చూసుకునే తల్లిదండ్రులు కనుకుంటే వాళ్ళ మట్టుకి ఏమి అనొద్దు, ఏం చేయొద్దు అని. వాళ్ళని బతుకు వాళ్ళని బతకనిస్తే చాలు. చివరి రోజుల్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారన్నమాట. ఇప్పుడేదో వత్తని మనం పెట్టుకున్నాం అంటే కుదరదు, కుదరదు, కుదరదు అంతే. ఇంకా చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. ఖచ్చితంగా పిచ్చుకలాగా అనే మటుకు ఉండకూడదు. హాయ్ బ్రో, ఏం స్టోరీ బ్రో ఇవాళ? బ్రో ఒక స్టోరీ అయితే గద్ద పిచ్చుక సంబంధించిన స్టోరీ చెప్పాను, కానీ మధ్య మధ్యలో ట్రాక్ అనేది తప్పిందనమాట. ఎందుకంటే నాకు నిద్ర కునుకు అలాగొచ్చి ఏదేదో ఏదేదో చెప్పాను. నిద్ర అయితే వస్తుంది. నేను ఇంకా 2-3 నిమిషాలు ఇంకా లైవ్ ఉంచి ఆపేస్తా ఇవాళ మటుకి.
అందుకే స్టోరీ కూడా తొందరగా మొదలుపెట్టాను. 9ంటికి లైవ్ పెడదాం అనుకుంటే కుదరలేదు బ్రదర్, పని ఉంది. ఇవాళ విజయవాడ కూడా వెళ్ళి వచ్చాం. మీరు విజయవాడలోనే కదా ఉండేది, మరి కలుద్దాం అనుకుంటే నిన్న మీరు ఊరు వెళ్ళాం అనుకున్నారు, ఇంకా అందుకని ఇంకా అలా అనమాట. హాయ్ రామకృష్ణ, నేనైతే విజయవాడ వచ్చాను, సరే చూద్దాం అన్నట్టు పని ఉండి వచ్చానులే. వేరే అన్న ఒక అన్న వస్తే కలవటానికి వచ్చా. రేపు షార్ట్ వీడియో పెడితే అర్థమైద్ది మీకే. అది. హాయ్, బాగున్నావా? బాగున్నాను అండి. హాయ్ రామకృష్ణ, బాగున్నాను అండి, బాగున్నాను. ఇంకా చెప్పండి, కామెంట్ చేయండి. మీరు ఎలా ఉన్నారు, తిన్నారా? చందు బ్రో తిన్నావా? ఇంతకీ తినలేదా చెప్పు బ్రో. ఇవాళ అయితే విజయవాడ వెళ్ళాను, కుదరలేదు. సత్యాన్న లైవ్ కూడా రాలేదు. చెప్పు కొంచెం ఎందుకు రాలేదు అనేది అర్థం చేసుకుంటాడు, చెప్పు. అదే బ్రదర్, నేనైతే ఇంకా లైవ్ అనేది ఆపేస్తాను. నాకు పిచ్చ నిద్ర వస్తుంది, మామూలుగా కాదు. అయినా కానీ లైవ్ పెట్టి, ఎందుకంటే కొంతమంది వచ్చేవాళ్ళు ఉంటారు కదా లైవ్కి, స్టోరీ ఏదో ఒకటి చెప్పాలంటారు కదా. మనం లైఫ్లో ఎప్పుడైనా కానీ ఒకటి నిర్ణయించుకుంటే దాన్ని 100% మన నుంచి ఇవ్వాలి, లేదంటే అది నిర్ణయించుకోకూడదు. ఒక్కసారి నిర్ణయించుకుని డెసిషన్ తీసుకుంటే 100% ఎఫర్ట్స్ అనేది ఖచ్చితంగా 100% ఎఫర్ట్స్ అనేది పెట్టాలి. అప్పుడు గద్ద ఎలాగైతే దాని పిల్లల్ని బతికించుకుంది, ఆహారం ఇచ్చి సీజన్ అయినా అన్ సీజన్ అయినా ఆ టైంలో ఎలా అయితే బతికించుకుందో అలా ఉండాలి. కానీ పిచ్చుక అది ఉందే కొంచెం పెట్ట, అది పిల్లల్ని బతికించుకోవడం అంటే ఏడ పెట్టాలి, ఏంది పెడితే ఎలాగ రేట్లు వస్తాయి, అలాగా చేయటం అలా చేయలేరు. అది అన్నమాట. ఇప్పుడే పిచ్చుకలాగా మటుకి ఉండకూడదు. ఎందుకంటే పిచ్చుక ఎప్పుడు ఎంత అది కష్టపడిద్ది పిల్లల్ని బతికటానికి చూసిద్ది, కానీ దానివల్ల కొంచెం ఇబ్బంది ఫ్రెండ్స్. ఎందుకంటే పాలు మళ్ళీ అది అది. సరే, నాకైతే నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. మరి ఇంకా నేనైతే లైవ్ ఆపుతున్నాను. ఎవరైనా లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయకపోతే లైక్ చేయండి బ్రదర్. నాకైతే నిద్ర వస్తుంది, ఎన్నిసార్లు చెప్పినా ఇదే కాబట్టి. సరే ఉంటాను, బాయ్. సరే ఫ్రెండ్స్, మన స్లోగన్ వచ్చేసి చూద్దాం. జై జవాన్, జై కిసాన్, జై పాడి రైతు. నేను మీ పరమేష్, చూస్తూనే ఉండి Discover India Farms. నేను మీ Paramesh. Okay friends, bye bye bye.